Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో అస్సలు హడావిడి లేకుండా సోమవారం నుంచి శనివారం వరకు క్విక్ అండ్ ఈజీగా చేసుకునే హెల్దీ అయిన ఈజీ అయిన లంచ్ బాక్స్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ముందుగా కొబ్బరన్నం. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కోకోనట్ని తీసుకొని పైన బ్రౌన్ కలర్ మొత్తం పీల్ చేసి వైట్ని మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా పొడి పొడిగా వచ్చేలాగా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకుందాం. యాక్చువల్గా ముందుగా బాయిల్ చేసుకున్న రైస్ని ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని పొడి పొడిగా వచ్చేలాగా బాగా చల్లారనివ్వండి. సో ఈ విధంగా ముందుగా చల్లారి పెట్టుకొని సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు కొబ్బరి అన్నానికి కావాల్సిన పోపును మొత్తం రెడీ చేసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులోకి ఒక రెండు స్పూన్ల పల్లీలను వేసుకుందాం. ఈ పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల జీడిపప్పును కూడా వేసుకుందాం. యాక్చువల్గా జీడిపప్పు అనేది ఆప్షనల్, మీరు వేసుకోవాలనిపిస్తే వేసుకోండి. జీడిపప్పును కూడా వేసుకొని కొద్దిసేపు దోరగా వేయించుకుందాం. లైట్గా బ్రౌనిష్ కలర్ వస్తుంది ఈ జీడిపప్పు పల్లీలు అన్నీ. సో అప్పటి వరకు వేయించుకొని సైడ్కి పెట్టేసుకుందాం. సైడ్కి పెట్టుకొని రిమైనింగ్ ప్రాసెస్ చేసుకుందాం. యాక్చువల్గా ఇందులోకి మనం రిమైనింగ్ పోపులన్నీ వేసుకున్నామంటే ఈ పోపు మొత్తం మాడిపోతుంది కాబట్టి సైడ్కి పెట్టేసుకోండి. ఈ పల్లీలు ఈ జీడిపప్పు మాడిపోకుండా ఉంటేనే కొబ్బరి అన్నం చాలా రుచిగా ఉంటుందండి. సో ఇవి సైడ్కి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక రెండు స్పూన్ల శనగపప్పుని, ఒక స్పూన్ ఉద్దిపప్పు ఆవాలను కూడా వేసుకొని స్పైసీకి తగ్గట్టుగా ఒక నాలుగైదు పచ్చిమిర్చిని వేసుకుందాం. ఈ కొబ్బరి అన్నానికి మిర్చి పౌడర్ ఏమి వేసుకోం కాబట్టి స్పైసీకి తగ్గట్టుగా మిర్చిని పచ్చిమిర్చిని వేసేసుకొని ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. మిర్చి కూడా వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరిని ఇందులోకి వేసుకొని కొద్దిసేపు పచ్చివాసన మొత్తం పోయే వరకు వేయించుకోవాలండి. కొబ్బరి లైట్గా బ్రౌనిష్ కలర్ వస్తుంది, అప్పటి వరకు వేయించుకోండి. కొబ్బరి ఎంత పర్ఫెక్ట్గా వేగితే మనకి కొబ్బరి అన్నం అంత రుచిగా కమ్మగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు ముందుగా చల్లారి పెట్టుకున్న రైస్లోకి ఈ పోపు దినుసులు ఈ కొబ్బరి మొత్తం వేసేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. ఆల్రెడీ చల్లారిపోయింది కాబట్టి రైసు నిదానంగా మిక్స్ చేసుకోండి. కొద్దిగా సాల్ట్ను కూడా వేసేసుకొని ఇదే టైంలో మిక్స్ చేసేస్తాం.
ఈ కొత్తిమీర, సాల్ట్, కొబ్బరి మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా ఒక వన్ ఆర్ టూ మినిట్స్ నిదానంగా బాగా మిక్స్ చేసుకోండి. సో ఎంత పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకుంటే మనకు అంత బాగా కలుస్తుంది, టేస్టీగా ఉంటుంది. అక్కడక్కడ సాల్ట్ అలాగే ఉండిపోతుంది కాబట్టి కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి.
ఇంక ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేయండి. అంతే అండి, ఎంతో రుచి అయిన కమ్మటి కొబ్బరన్నం రెడీ అయిపోయింది. లంచ్ బాక్స్లో కూడా లంచ్లోకైనా ఏం కూరగాయలు ఏమీ లేకపోయినా ఈ కొబ్బరి అన్నాన్ని ఈజీగా చేసుకొని ఈ విధంగా తీసుకోండి. అంతే అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి మీకు ఎలా కుదిరింది అనేసి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి కరివేపాకు అన్నం. దీనికోసం
ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుందాం.
ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోండి. ఈ రెసిపీకి పోపు దినుసులు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది మనకి. సో ఒక రెండు స్పూన్ల పల్లీలు, రెండు స్పూన్ల శనగపప్పును వేసుకొని కొద్దిసేపు వేగిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా వేపుకుందాం. అవన్నీ బాగా దోరగా వేగాలన్నమాట, ఎక్కువ మాడిపోకూడదు. కరెక్ట్గా పర్ఫెక్ట్గా వేగితేనే మనకి రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు. సో మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు అన్నీ వేగిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని, ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిసేపు ఇంకా వేయించుకుందాం. ఉల్లిపాయలు రంగు చేంజ్ అయ్యే వరకు వేయించుకుందాం. ఈ టైంలో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకొని వేయించుకోండి. ఈ విధంగా సాల్ట్ పసుపు వేయడం వల్ల ఆనియన్స్ తొందరగా వేగిపోతుంది కాబట్టి ఈ టైంలో వేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ వేగిపోయింది చూడండి. ఆనియన్స్ వేగిన తర్వాత ఇందులోకి పచ్చి బఠానీలను కూడా ఒక హాఫ్ కప్ వేసుకుందాం. యాక్చువల్గా పచ్చి బఠానీ అనేది ఆప్షనల్ అండి, కానీ ప్లెయిన్ రైస్ తీసుకోవడానికి ఎవరికైనా కొంచెం కష్టంగానే ఉంటుంది తినడానికి. అదే మనం ఈ విధంగా పచ్చి బఠానీ యాడ్ చేసుకున్నామంటే చాలా ఈజీగా తినేస్తారు. ఎస్పెషల్లీ పిల్లలు అయితే చాలా బాగా లైక్ చేస్తారు ఈ విధంగా వేసుకోవడం వల్ల. మ్యాక్సిమం వేసుకోవడానికే ట్రై చేయండి. సో ఒక హాఫ్ కప్ పచ్చి బఠానీలను వేసుకొని అదేవిధంగా ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని వేయించుకుందాం. ఇవి ఒక వన్ మినిట్ తీసుకుంటుంది. ఇవి యాక్చువల్గా ఫ్రోజన్ బఠానీ ఈజీగానే వేగిపోతుంది ఒక వన్ మినిట్లో. సో ఒక హాఫ్ మినిట్ వేయించుకున్న తర్వాత కలర్ఫుల్గా ఉండడానికి ఒక ఎండుమిర్చిని కూడా వేస్తున్నాను. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టేసి ఈ రైస్కి కావాల్సిన పేస్ట్ని రెడీ చేసుకుందాం. ఈ బఠానీ అంత లోపల వేగిపోతుంది. సో అంత లోపల పేస్ట్ రెడీ చేసుకోవచ్చు ఈజీగానే, వన్ మినిట్లో రెడీ అయిపోతుంది పేస్ట్ కూడా. సో మెయిన్గా కరివేపాకు అండి. కరివేపాకును బాగా క్లీన్ చేసుకొని ఒక హాఫ్ కట్ కరివేపాకును తీసుకొని బాగా క్లీన్ చేసుకొని ఆరపెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని కొద్ది సాల్ట్, కొద్ది వాటర్, అంతే అండి. ఇంకేమి ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. జస్ట్ కరివేపాకు పేస్ట్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా స్మూత్గా పేస్ట్ చేసుకొని ఇప్పుడు సైడ్కి పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ బఠానీ వేగిందేమో చూద్దాం రండి. ఈ బఠానీ అంతా వేగిన తర్వాత కూడా ఈ పేస్ట్ని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది. ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయి ఫుల్ డ్రై అయ్యే వరకు వేయించుకుందాం. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసుకొని బాగా చల్లారి పెట్టుకున్న రైస్ ని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకునేస్తాం. ఎండింగ్ లో ఈ విధంగా ఒక లెమన్ ని కూడా పిండుకోండి. ఈ విధంగా లెమన్ జ్యూస్ వేసుకోవడం వల్ల మనకి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది రైస్ కి. అంతే అండి, ఒకే టూ మినిట్స్ లో రైస్ రెడీ అయిపోతుంది కాబట్టి మనకి అస్సలు హడావిడి ఏం అవసరం లేదు. ఈ విధంగా కూరగాయలు లేనప్పుడు, టైం లేనప్పుడు వంట చేసేకి ఈ విధంగా ట్రై చేయండి.
నెక్స్ట్ రెసిపీ వచ్చేసి కొత్తిమీర రైస్. దీనికోసం ముందుగా
ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను ఒక రెండు టమాటాలను కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. టమాటాలు కొత్తిమీరలో ఉండే వాటర్ అంతా ఇంకిపోవాలి. సో ఈ విధంగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోండి. చల్లారి పెట్టుకున్న తర్వాత గ్రైండ్ చేసుకుందాం. బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఫుల్ వాటర్ అంతా డ్రై అయిపోయినది. ఈ టైంలో చల్లారి పెట్టుకున్న తర్వాత స్మూత్గా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి పోపు దినుసులన్నీ వేసుకొని ఒక మూడు పచ్చిమిర్చిని, ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఒక రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా సాల్ట్ పసుపును కూడా వేసుకొని వేయించుకోండి. కొద్ది ఈజీగా వేగిపోతుంది ఆనియన్స్ సాల్ట్ పసుపు వేసుకున్నామంటే. ఇప్పుడు ఆనియన్స్ వేగే లోపల మనం జింజర్ గార్లిక్ పేస్ట్ని ఫ్రెష్గా దంచి పెట్టుకోండి. ఇప్పుడు పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇప్పుడు వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని ఇందులోకి వేసేసుకుందాం. సో ఈ పచ్చి బఠానాలను కూడా వేసుకొని ఇంకో వన్ మినిట్ వేయించుకుందాం. ఈజీగానే వేగిపోతుంది, మరి ఎక్కువ టైం తీసుకోదు కాబట్టి జస్ట్ మూత పెట్టి తీసుకున్నామంటే ఆ ఆవిరికే వేగిపోతుంది. జస్ట్ ఆ పచ్చి వాసన ఉండే ఫ్లేవర్ పోయే వరకు ఒక వన్ మినిట్ వేయించుకున్నామంటే సరిపోతుంది. చూడండి, వెజిటేబుల్స్ బాగా వేగిపోయాయి కదా. ఈ టైంలో వేసుకోండి కొత్తిమీర పేస్ట్ అనేది. చూడండి, ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి కొత్తిమీర పేస్ట్, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్కి కొత్తిమీర పేస్ట్ బాగా మిక్స్ అయ్యేలాగా ఒక హాఫ్ మినిట్ వన్ మినిట్ వేయించుకున్నామంటే సరిపోతుంది. సాల్ట్ సరిపోకపోతే వేసుకొని వేయించేసుకుందాం. అంతే అండి, కొత్తిమీర పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంతే చేసుకోవడం. ఈ కొత్తిమీర పేస్ట్ని ముందుగా చల్లారి పెట్టుకున్నాం కదా రైస్, అందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు, అదేవిధంగా వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు ఈ విధంగా ఒక పది రూపాయలు కొత్తిమీర కట్టతో మనం ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర రైస్ని చేసేసుకోవచ్చు అన్నమాట. తక్కువ ఖర్చుతో ఎక్కువ టేస్టీగా ఉండే కొత్తిమీర రైస్.
నెక్స్ట్ రెసిపీ వచ్చేసి హెల్దీ అండ్ టేస్టీగా ఉండే దాల్ kichidi.
ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని అందులోకి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్ని తీసుకొని ఇప్పుడు వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి గాను ఒక హాఫ్ గ్లాస్ పెసరపప్పును వేసుకుందాం. ఈ కొలతలతో వేసుకున్నారంటే kichidi చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు ఒక టూ టైమ్స్ బాగా క్లీన్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఎంత వాటర్ వేసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్ అయిన స్టెప్ అండి. మనము one and half glass rice half glass పప్పు తీసుకున్నాం కాబట్టి టోటల్ టూ కప్స్ మొత్తము. సో ఈ టూ కప్స్ కానీ ఒక సిక్స్ కప్స్ వేసుకున్నారంటే వాటరు పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో ఇప్పుడు సిక్స్ కప్స్ వేసుకున్న తర్వాత కుక్కర్ని పెట్టుకొని స్టవ్ మీద ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక మూడు లవంగాలు, ఒక రెండు దాల్చిన చెక్క, అదేవిధంగా మిరియాలు ఒక స్పూన్ వేసుకోండి. చాలా టేస్టీగా వస్తుంది మిరియాలు టేస్ట్ తగిలితే. అదేవిధంగా పోపు దినుసులు, జీలకర్ర అయితే మస్ట్ అండ్ షుడ్గా వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక రెండు చిన్న సైజు ఉల్లిపాయల్ని, అదేవిధంగా స్పైసీకి తగ్గట్టుగా ఐదు పచ్చిమిర్చిని, రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి.
ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని ఇప్పుడు ఆనియన్స్ కూడా కరెక్ట్గా మగ్గిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేసుకోండి. ఈ విధంగా దంచి వేసుకున్నారంటే మనకి చాలా టేస్టీగా వస్తుందండి kichidi అనేది. ఫ్రెష్గా దంచి వేసుకోండి. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకొని ఇప్పుడు ఇందులోకి మెయిన్గా మీ దగ్గర ఏది వెజిటేబుల్ అవైలబుల్ ఉంటే ఆ వెజిటేబుల్స్ని వేసుకోండి. యాక్చువల్గా ఒక స్మాల్ కప్పుని తీసుకొని ఆ కప్పుతోటి ఒక కప్పు క్యారెట్ ముక్కలు, అదేవిధంగా ఒక కప్పు పొటాటో ముక్కల్ని, ఒక కప్పు బఠానీ ముక్కల్ని కూడా వేసుకొని, అదేవిధంగా ఒక రెండు చిన్న సైజు టమాటాలను కూడా సన్నగా పొడవు పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. ఈ వెజిటేబుల్స్ ఆనియన్ మొత్తం మనకి అల్లం పేస్ట్ మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కొద్దిసేపు మిక్స్ చేసుకున్న తర్వాత ఇదే టైంలో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు వేస్తే సాల్ట్ మనకి వెజిటేబుల్స్కి బాగా పడుతుంది సాల్ట్. ఇప్పుడు బాగా వేయించుకున్న తర్వాత మరి ఎక్కువసేపు వేయించుకోకర్లేదండి, జస్ట్ ఒక వన్ మినిట్ వేయించుకుంటే సరిపోతుంది. వెజిటేబుల్స్ ఒక వన్ మినిట్ వేయించుకున్న తర్వాత ముందుగా నానపెట్టుకున్న రైస్ అంతా ఇందులోకి వేసేసుకొని ఆ వాటర్ను కూడా పోసుకొని సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి ఈ టైంలో. అంతే అండి, kichidi చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. ఈవెన్ సిక్స్ మంత్స్ బేబీస్ కూడా ఈ విధంగా స్మూ స్మూత్గా కిచిడీని చేసి ఈజీగా తినిపించచ్చండి. సో చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తినే వెజిటేబుల్స్ kichidi అనేది చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా ఈ కొలతలతో చేశారంటే. సో మీరు కూడా ఒకసారి ఈ విధంగా kichidi చేసి పల్లి చట్నీతో సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అంతే అండి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి pudina రైస్. ముందుగా ఒక pudina కట్టను తీసుకొని ఆకులను మాత్రమే వలుచుకొని బాగా క్లీన్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా కాడలతో సహా వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది కొత్తిమీర కాడలతో సహా వేసుకుంటే. అదేవిధంగా ఒక నాలుగైదు పచ్చిమిర్చిని కారానికి తగ్గట్టుగా వేసుకుందాం. ఒక రెండు లవంగాలు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక కొద్దిగా అల్లం ముక్కను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక టూ త్రీ స్పూన్స్ వాటర్ను కూడా వేసుకొని మిక్సీకి పట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇందులోకి పోపు దినుసులన్నీ వేసుకొని మసాలా దినుసులన్నీ వేసుకుందాం. జీలకర్ర, లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోండి. అదేవిధంగా ఈ టైంలో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని వేయించుకోండి. ఆనియన్స్ కొద్ది ఫాస్ట్గా వేగిపోతుంది ఈ విధంగా మనం సాల్ట్ పసుపు వేసుకోవడం వల్ల.
ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పుదీనా పేస్ట్ని ఇందులోకి వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. కొద్దిగా ఆకులను కూడా ఇప్పుడు వేసుకున్నాం. పుదీనా ఆకులు గ్రైండ్ చేసేకి ముందే ఈ విధంగా సైడ్కి పెట్టుకొని ఈ టైంలో వేసుకోండి, చాలా బాగుంటుందండి ఈ విధంగా వేసుకోవడం వల్ల. ఒక రెండు పొటాటాలను కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఒక రెండు క్యారెట్లు కూడా వేసుకుందాం. మ్యాక్సిమం ఈ పచ్చి బఠానీలు వేసుకోవడానికి మాత్రం ట్రై చేయండి. పుదీనా రైస్కి పచ్చి బఠానీ అనేది మంచి కాంబినేషన్ అండి. ఇది వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్ రెసిపీ కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇది వేసుకోవడం వల్ల. మనం కొద్దిసేపు ఈ వెజిటేబుల్స్కి అంతా పుదీనా పేస్ట్ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, అడుగంటుకోకుండా. కొద్దిగా ధనియాల పొడిని కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ముందుగా నానపెట్టుకున్న రైస్ని ఇందులోకి వేసేసుకుందాం. ఈ టైంలో సాల్ట్ సరిపోకపోతే చూసి వేసుకోండి, టేస్ట్ చేసుకోండి వాటర్ని. అప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో తెలుస్తుంది కదా. సో సరిపోకపోతే కొద్దిగా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక టూ విజిల్స్ పెట్టేసుకుందాం. చూడండి, వేడిగా ఉన్నప్పుడు మరీ ఎక్కువగా కలబెట్టుకోండి. జస్ట్ బాగా పొడవుగా ఉండే స్పూన్ని తీసుకొని పైన పైన బాగా కలబెట్టేసి కొద్దిసేపు అట్లే చల్లారనివ్వండి. మీరు కూడా ఈ వేలో ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. మీ పిల్లలు అయితే కంపల్సరీ మెచ్చుకుంటారు. ఎంత బాగుందంటే అంత బాగా వచ్చింది. లంచ్ బాక్స్లోకి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి.
లాస్ట్ రెసిపీ వచ్చేసి కరివేపాకు అన్నం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోకి ఒక స్పూన్ కందిపప్పుని, ఒక స్పూన్ ఉద్దిపప్పుని, అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ శనగపప్పుని వేసుకొని అవి కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, అన్నీ ఒక స్పూన్ అండి. సో ఈ పప్పులన్నీ వేగిన తర్వాత ఇందులోకి స్పైసీకి తగ్గట్టుగా ఒక ఐదారు ఎండుమిర్చిని, చిన్న గోలీ అంత గోలీ సైజ్ అంత చింతపండును కూడా వేసుకొని కొద్దిసేపు వేగనివ్వండి. ఎండుమిర్చి అన్నీ వేగిన తర్వాత ఒక రెండు పిడికిళ్ళ కరివేపాకును కూడా బాగా క్లీన్ చేసుకొని ఇందులోకి వేసుకుందాం. కరివేపాకు కొద్దిగా డ్రై అయ్యే వరకు వేయించుకోవాలండి, మరీ ఎక్కువసేపు వేయించక్కర్లేదు, ఫ్లేవర్ అంతా పోయిస్తుంది. కొద్దిగా సాల్ట్ పసుపును కూడా వేసుకొని వేయించుకుంటే సరిపోతుందండి, ఇంకేమి వేయక్కర్లేదు ఇందులోకి. ఇంతే వేయించుకునేసి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం. మరీ స్మూత్గా కాకుండా లైట్గా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. వెల్లుల్లిపాయలు ఒక ఐదారు వెల్లుల్లిపాయలు వేసుకున్నారంటే సరిపోతుంది. యాక్చువల్గా గ్రైండ్ చేసేటప్పుడు వేసుకోవచ్చు, కావాలంటే ఇదే విధంగా వేపేటప్పుడు వేయించేటప్పుడు కూడా వేసుకున్నారంటే సరిపోతుంది. ఎలా అయినా వేసుకోవచ్చు అండి వెల్లుల్లిపాయలు మాత్రం. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసుకొని రెడీగా పెట్టుకున్న రైస్ని కొద్దిసేపు బాగా చల్లారనివ్వండి. ముద్దు ముద్దుగా రాకుండా ఉంటుంది. పలపల రావాలంటే రైస్ మనకి లంచ్ బాక్స్లలోకి కాబట్టి కొద్దిసేపు ఫ్యాన్ కింద చల్లారి పెట్టుకున్న రైస్లోకి ఈ పొడిని డైరెక్ట్గా వేసేసుకోవడమే. డైరెక్ట్గా వేసుకొని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని మాత్రం కంపల్సరీ యాడ్ చేసుకోండి. అలాగే తినలేం కదా, కాబట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని బాగా మిక్స్ చేసేసేయండి.
సాల్ట్ కూడా సరిపోకపోతే ఈ టైంలోనే వేసుకొని మిక్స్ చేసుకున్నారంటే సరిపోతుందండి. సో ఎండింగ్లో కొద్దిగా ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని, ఒక రెండు స్పూన్ల పల్లీలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, అంతే అండి. ఇంకేం అవసరం లేదు. ఈ పోపు దినుసులు వేసుకోవడం వల్ల మనకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది కరివేపాకు రైస్. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు రైస్ అనేది ఐదే నిమిషాల్లో రెడీ అయిపోతుంది. చాలా కమ్మగా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి.
చూసారు కదండి, మీరు కూడా ఒక్కో రోజు ఒక్కో రెసిపీని ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.